మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి వారికి నవంబర్ 25 సాయంత్రం 6:45నిమిషాలకు ఇలా చేస్తే చాలు, మీకు కష్టాలు తీరి రాజయోగాన్ని పొందుతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారిని నిర్ణయించిన పని ఏదైతే ఉందో చివరిదాకా పూర్తి చేయడానికి నిబద్ధతతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే చేసే పనిపై కూడా ఎంతో ప్రేమతో నిష్ఠతో చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ప్రకృతి పట్ల ప్రగాఢమైన ఇష్టం అనేది ఉంటుంది. విలాసవంతమైన జీవితం గడపాలనుకుంటారు. లగ్జరీగా ఉండేటువంటి వస్తువులు వాడాలనుకుంటారు. నలుగురిలో ఉన్నప్పుడు తన గొప్పలైతే చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఈ రాశివారు చేసేటువంటి భోజనం విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. తమకిష్టమైన పదార్థాలు తినాలని, రుచికరంగా ఉండాలని కోరుకుంటారు. వస్త్రాల విషయంలో కూడా ఖరీదైన వాటినే వీరు ధరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ధైర్యం కలిగిన వారుగా ఉంటారు. అయితే ఎంతో విశ్వాసంగా ఉంటారు. విశ్వాసానికి పెట్టిన పేరు ఈ వృషభ రాశి వారుగా చెప్పుకోవచ్చు. వీరిని నమ్మినటువంటి స్నేహితులు కానీ బంధువులు కానీ అస్సలు ఎప్పుడూ మోసం చేయరు. ప్రేమ విషయంలో మాత్రం ఎంతో ఖచ్చితంగా ఉంటారు. అవతలి వారిలో ఏదైనా లోపం ఉన్నట్లయితే మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ప్రేమికులు మాత్రం అస్సలు మోసం చేయాలని అనుకోరు. వీరిలో ఈ లాయల్టీ అనేది ఎక్కువగా మనకి కనిపిస్తుంది. వీరి యొక్క బలం చూసుకున్నట్లయితే స్థిరమైన వ్యక్తిత్వం ఉంటారు. విధేయత, సమర్థత కలిగి ఉంటారు. అలానే ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉండడం. బలహీనతలు అయితే కొన్నిసార్లు మాత్రం చాలా మొండిగా ప్రవర్తిస్తారు. ఈ మొండితనం కారణంగా కొంతమంది వ్యక్తులు మీరు దూరం చేసుకొని ఉంటారు. మార్పును అంగీకరించడంలో మాత్రం కొంచెం వెనకాడుతూ ఉంటారు. త్వరగా కొత్త వ్యక్తులను అంగీకరించడం లేదా కొత్త పరిస్థితులు అంగీకరించడం ఈ రాశి వారికి అంతగా నచ్చదు. ఎక్కువగా భౌతిక సౌకర్యాలపై ఆధారపడుతూ ఉంటారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని చూసుకున్నట్లయితే వృత్తిరీత్యా మాత్రం ఈ సమయం చాలా ఉత్సాహంగా ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా ఆనందంగా చేస్తారని చెప్పుకోవచ్చు. సహజంగానే వీరు చేసే పనిని ఇష్టపడకపోతే అస్సలు చేయరు. అలాంటిది ఇప్పుడు చేసే పనులు ఏవైతే ఉన్నాయో వారి యొక్క డ్రీమ్ ప్రాజెక్టులుగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించి వాటికి అనుకూలంగా పనులు చేస్తారు. ఆదాయంలో నిలకడ ఉంటుంది. ఆర్థిక పరంగా కొన్ని అనవసర ఖర్చులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. పెట్టుబడులు మాత్రం బాగా లాభాన్నిస్తాయి. మీరు ఎక్కడైనా ఒక చోట 5 రూపాయలు పెట్టి 10 రూపాయలు వస్తాయి అనుకున్న చోట 20 రూపాయలు రావడం, లేకపోతే 30 రూపాయలు రావడం, ఈ విధంగా అధిక పెట్టుబడులు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుందేమో కానీ కొన్ని విభేదాలు తలెత్తే అవకాశం కనిపిస్తున్నాయి. బయట వ్యక్తులు వీలైనంత వరకు కూడా కుటుంబ విషయాల్లో అయితే రానివ్వకండి.
ప్రేమ విషయాల్లో మాత్రం ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వారు కొత్త భాగస్వామిని వెతుక్కోవడం, అలానే ప్రస్తుతం ఉన్నవారు తమ యొక్క సంబంధాలు బలపరుచుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అవసరం. ముఖ్యంగా శరీరానికి త్వరగా అలసట అనేది ఈ సమయంలో వస్తుందని చెప్పుకోవచ్చు. మానసికంగా కూడా కొంచెం నిరుత్సాహమైన పరిస్థితులే గోచరిస్తున్నాయి. ఏదో తెలియని దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అలానే మీ చుట్టూ లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కొరకు ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని అయితే వృధా చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం ఈ సమయంలో వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. అలానే విద్యలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ పోటీ పరీక్షలు కానీ రాస్తూ ఉన్నారో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అనేది సాధించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో మీదే పై చేయి కింద ఉంటుంది. పై స్థాయి అధికారులతో మంచి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ ప్రదేశంలో తోటి ఉద్యోగస్తులతో కూడా స్నేహపూరిత వాతావరణం అయితే ఉంటుంది. అలానే ఉద్యోగ రీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి బాగానే కలిసి రాబోతుంది. ప్రభుత్వం నుండి రావాల్సిన ఏవైనా పెన్షన్ సంబంధిత పేమెంట్లు పెండింగ్లో ఉన్నట్లయితే వాటికి సంబంధించి ఈ సమయంలో ప్రయత్నాలు మరింత వేగం చేయండి. బాగానే కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా లాభాలు పొందుతారు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు సరైన సమయానికి అందుతాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం వృషభ రాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో మీకు మీ యొక్క తోబుట్టువులకి వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా మీరు ఆర్థిక కార్యకలాపాలు కనుక నిర్వహించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నించండి. చాలా వరకు మనస్పర్ధలు తొలగిపోతాయి. మీకున్నటువంటి బిజీ లైఫ్ స్టైల్ కారణంగా జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించకపోవడం వల్ల అధిక మనస్పర్ధలు వస్తున్నాయి. సంతాన విషయంలో కూడా మీ యొక్క ప్రవర్తన అనేది ఖచ్చితంగా మారాలి. సంతానం గురించి పట్టించుకోకపోవడం, ఎప్పుడైనా ఖాళీ దొరికిన సమయంలో పట్టించుకోవడం, అలాంటి సమయంలో కూడా వారికి మీరు ఎక్కువగా సీరియస్గా మాట్లాడటం, లేకపోతే వారి చదువు గురించి కానీ వారు చేసిన తప్పుల గురించి మీరు ప్రతిసారి మాట్లాడుతూ ఉండటం వల్ల వారికి మీకు మధ్య దూరం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సంతాన విషయంలో మీరు కొంచెం మృదువుగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఆర్థిక పరంగా అయితే చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా చేసినటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. అలానే బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి రీత్యా కానీ వ్యక్తిగత అవసరాల రీత్యా కానీ పెద్ద వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అయితే ఈ రాశి వారికి అధికంగానే కనిపిస్తుందిగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చేసే ప్రతి పనిలో కూడా దైవాన్ని కొలుస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏ పని చేసినా ఎవ్వరూ వంక పెట్టకూడదని అనుకుంటారు. రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా ఎంతో కాలంగా మీపై పడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని ఈ సమయంలో నిరూపించుకోవడం జరుగుతుంది. అలానే ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో వీరికి ఉన్నటువంటి కళల పట్ల ఆకర్షణ కారణంగా కళారంగంలో కూడా వీరిదే పై స్థాయిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో డ్రీమ్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి శుక్రవారం అనేది అనుకూలమైన రోజు. అలానే సోమవారం కుటుంబ సంబంధిత వ్యవహారాలకు అనుకూలంగా ఉంటుంది. బుధవారం ఆర్థికంగా, వృత్తిపరంగా కొత్త ప్రారంభాలకి బుధవారం బాగా కలిసి రాబోతుంది. వృషభ రాశి వారు నవంబర్ 25 సాయంత్రం 6:45 దాటిన తర్వాత శుభ్రంగా స్నానాన్ని చేసి ఒక మంత్రాన్ని అయితే మీరు జపించవలసి ఉంటుంది. ఆ రోజు అస్సలు మాంసాహారం ముట్టరాదు. ఓం శ్రం శ్రీం స్రౌం శుక్రాయ నమః. ఓం శ్రం శ్రీం సౌం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు అయితే మీరు జపించాలి. మర్చిపోకుండా ఈ మంత్రాన్ని కనుక మీరు పఠించినట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. దానితో పాటుగా ఒకవేళ ఉపవాసం చేసినా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరికైతే ఆరోగ్యపరంగా అనుకూలించదో వారు ఉపవాసాలకు దూరంగా ఉండటం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.